శిశుర్ భక్తి ప్రేక్షకులకు నమస్కారం ఇప్పటి వరకు మా ఛానల్లో ఎన్నో రకాలైనటువంటి భక్తిపరమైనటువంటి వీడియోస్ విడుదల చేశాము నేను దర్శించుకున్నటువంటి దేవాలయాలను ఈ ఛానల్లో చూపడం జరుగుతుంది అలానే దేవాలయాల యొక్క విశిష్టత దేవాలయాలు ఎక్కడ ఏ గ్రామంలో ఉన్నాయి మా ఛానల్లో పొద్దుపరుస్తూ ఉన్నాము అంతేకాకుండా అతి పురాతనమైన పురాతనమైనటువంటి దేవాలయాలు ఆధ్యాత్మికమైనటువంటి భక్తిపరమైనటువంటి పాటలు భక్తిపరమైనటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా మా ఛానల్లో చూడవచ్చు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్లో వెలువడే ప్రతి అంశం కూడా మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అని అనుకుంటే నోటిఫికేషన్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోక వెంటనే మీకు మా ఛానల్లో వెలువడిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది సో దాన్ని మీరు చూడవచ్చు అలానే ఇప్పటి వరకు రెండు వందల యాభైకి పైన వీడియోస్ మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది సో అవి కూడా చూస్తూ ఉండండి సో అన్ని వీడియోస్కు తప్పకుండా చూడండి మీకు నచ్చిన ఏదైనా వీడియో ఉన్నది అని అంటే దాన్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి ఈ వీడియోలో ఈ దేవాలయం యొక్క విశిష్టత గురించి పూర్తిగా వివరించడం జరుగుతుంది చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం యొక్క విశిష్టతను ఆ దేవాలయం యొక్క అర్చకులు శ్రీ పద్మనాభాచార్యులు ఈ విశిష్టతను వివరిస్తారు చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి సూర్యాపేట జిల్లా నగర్కి దగ్గరలో ఉన్నటువంటి శ్రీ మట్టపల్లి నరసింహస్వామి వారి దేవాలయ విశిష్టత ఓం లక్ష్మీ నృసింహాయ నమ స్వామివారు మొత్తం కూడా ఇది స్వయం వ్యక్తం అంటే కొండ గుహ ఇది సట్టు స్వయంగా కుడి చేతుల మీదుగా చక్రం ఎడం చేతులు శంకు పక్కన చిన్న చిన్ననామాలతోని ప్రహ్లాద ఉంటాడు భక్త ప్రహ్లాద సమేత యోగానంద నృసింహం అంటే పద్మాసనం వేసుకొని కూర్చుంటారు పైన ఆ నలుపు భాగం మొత్తం కూడా సహస్రపణులతోని ఆదిశేషుడు పక్కన రాజ్యలక్ష్మి అమ్మవారు కింద చెంచలక్ష్మి అమ్మవారిని ఇది మానవుల ప్రతిష్టాపన స్వామివారి శాంత కొరకు అలానే స్వామివారికి ఎడం భాగంలో కృష్ణానదికి గుహామార్గం ఉంటుంది ఇప్పటికే బ్రాహ్మీ మూర్తుల్లో గుహామార్గం గుండా సప్తరుషులు దేవతలు వచ్చి స్వామివారిని రూపంతోనే అర్చనాదులు చేస్తుంటారని చరిత్ర చెబుతోంది నిదర్శనాలు కూడా కనబడుతుంటాయి ఆ తర్వాత సుమారు స్వామివారికి గుహామార్గం కూడా ఇప్పటికే సప్తరుషులు దేవతలు వచ్చి స్వామివారిని రూపంతో అర్చనాలు చేస్తుంటారని చరిత్ర చెబుతోంది నిదర్శనాలు కూడా కనబడుతుంటాయి అనాది కాలం ఇక్కడ భరద్వాజ మహాముని తపస్ చేసుకొని సంపాదించబెట్టినటువంటి దక్షిణవృత శంఖను నవసాల గ్రామాలు ఉంటాయి ప్రతినిత్యం కూడా దర్శనావృశంఖంతో తెల్లవారుజామున ఐదున్నర దగ్గర నుంచి ఆరున్నర వరకు స్వామివారి రిజస్వరూపానికి పంచ సూక్త విధానంగా పంచామృతాలతో వైఖాన ప్రీత్యా ప్రతినిత్యం కూడా అభిషేకం జరుగుతుంది ఆ తర్వాత సుమారు పదకొండు వందల సంవత్సరాల పూర్వం తంగడ గ్రామం కృష్ణ గ్రామం ఆ గ్రామాన్ని పరిపాలిస్తున్నటువంటి అనుమల మాచిరెడ్డి ప్రభువు యొక్క స్వామి స్వప్నంలో కనిపించి నా ఎదురుగా ఆరచెట్టు ఉంటుంది ఆరచెట్టు మీద గరుడపక్షి ఉంటుంది అని మిమ్మల్ని చూడంగానే పశ్చిమ నుంచి తూర్పు లేచిపోతుంది అక్కడి నుంచో పది గజాల దూరంలో నా ద్వారాన్ని దులిపించమని చెప్పగా శబరివారంతో వచ్చి మాచిరెడ్డి ప్రభువులు ఎదురుగా ఉన్నటువంటి ద్వారాన్ని దులిపించారు ఎప్పుడైతే ఆ ద్వారాన్ని దులిపించారో స్వామివారి నవసార గ్రామాలు దక్షిణావృత శంఖంతో అలానే ప్రత్యక్షమైపోయినారు అప్పటి నుంచి కూడా విశేషంగా ఇక్కడ ఏంటి అంటే ఎంత తులసి ఉన్నా ఎన్ని పుష్పాలున్నా కూడా ఆర చెట్టు గుర్తు చెప్పాడు కాబట్టి ఆరపత్రే స్వామి వారికి విశేషంగా చెంపబడుతుంది ఆ తర్వాత ఈ ద్వారా ఉత్తర ద్వారం కింద భక్తుల సౌకర్యార్థమైతే మానవుల దృష్టి అనేది కాలం నుంచి ఉత్సవమూర్తులు కొన్ని వందల సంవత్సరాలర్థం భూముల దర్శనం ఉత్సవమూర్తులు ఉంటాయి వాటికి నిత్య కళ్యాణం బ్రహ్మోత్సవాలు ఆర్జిత సేవలు పవిత్రోత్సవాలన్నీ కూడా మూర్తి జరుగుతాయి పక్కన ఉన్నటువంటి ఈ మధ్యకాలం చేసినటువంటి అర్చనామూర్తులు మధ్యలో సుదర్శన పెరుమాలు గుహ మొత్తం కూడా ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటిది కృష్ణానదీ తీరంలో పంచనాశిమ క్షేత్రాలు మట్టపల్లి వాడపల్లి కేతవరం వేదాద్రి మంగళగిరి రవణార్ంహ క్షేత్రాల కింద హోబిలం సింహాచలం యాదగిరిగుట్ట అంతర్వేది ఇవన్నీ కూడా తొమ్మిది నరసింహ క్షేత్రం అంటారు తొంభై ఎనిమిదిలో వచ్చినటువంటి తుఫాను చూసారా శ్రీశైలం రాక్ట ముడిపినా అప్పుడు కృష్ణవేణి నది పొంగి స్వామివారి కంఠం వరకు వచ్చినాయి రెండు వేల తొమ్మిదిలో వచ్చినప్పుడు పైసలాబ్ వరకు అంటున్నాయి అట్లా ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి కృష్ణవేణి నది పొంగి స్వామివారి పాదాలను తాకి ఇక్కడ పవనం వేస్తుందని ఇక్కడ చరిత్ర అంతేకాకుండా దీన్ని యమమోహిత క్షేత్రం అని కూడా అంటారు యమధర్మరాజే ప్రత్యక్షంగా వచ్చి ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తాడని చరిత్ర ఎవరికైనా సంతాన బాలు కానీ కానీ ఈతి బాలుగానీ ఉద్యోగీత్యా బాలుగాని ఉన్నట్లయితే స్వామివారిని ముక్కోని ముప్పై రెండు ప్రదక్షిణాలు చేసినట్లయితే ఇవన్నీ కూడా సంపూర్ణంగా నివారణ అయితే ఇక్కడ చరిత్ర ఆ తర్వాత వైశాఖ శుద్ధ చతుర్దశి రోజు స్వామివారి కళ్యాణం జరుగుతుంది పంతొమ్మిది రోజులు మూడు రోజులు అధ్యయనోత్సవాలు ఐదు రోజులు తిరు కళ్యాణ మహోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతాయి తర్వాత ముక్కోట ఏకాదశి కార్తీక పౌర్ణమి విశేషంగా శుక్ర శని ఆదివారాలు విశేషంగా జనాలు వస్తుంటారు నదీ తీర్థంలో స్నానం చేసి స్వామివారిని ప్రదక్షిణాలు చేసి దర్శనం చేసుకుంటే సర్వ పాపాలు పోతాయని ఇతిహాసం అందరూ కూడా ఒకసారి మట్టపల్లి వచ్చేసి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కూరుచున్నాం ఓం మట్టపల్లి నివాసాయ స్వరూపాయ మహాయజ్ఞస్వరూపాయ శ్రీనుసంహాయ మంగళం ఆసమేతాయ రాగద్వేషవనాశనే మట్టపలి నివాసాయ సంహాయ మంగళం జై శ్రీరామ్ ये बने कौन सत्ता है अरे मुरारी नाम अब ये आचार्य राम त्रयनाथ रे भायन मुझे ऐसा बल बल उतारो भाई